ఇది అక్రమ కన్స్ట్రక్షన్. ఇది కూడా రూమ్, ఇక్కడ బోర్.
చేస్తే కన్స్ట్రక్షన్ చేస్తే ఆఫీస్ చేస్తుంది.
అది మనకి అక్కడ ఎండ్ బౌండరీ అది వస్తుంది అన్న హద్దు. మళ్ళీ అక్కడ థర్టీ ఫీట్ ఎంత road, twenty feet road వస్తుంది అన్న. ఇది కూడా టోటల్ ఈ బిట్లో అన్న, ఇది కూడా అక్రమంగానే కన్స్ట్రక్షన్ చేసింది. దాని పక్కన బోర్ అంటే కరెంట్ బిల్లు అట్లా చేసుకొని లీగల్ చేద్దామని ఉద్దేశంతో
ఇల్లు వేరేది.
దాని అవతల షెడ్ ఉన్నది కదా, అది వేరేది.
అది
ఇప్పుడు ఈ రూమ్ కూడా పార్ట్ ఆఫ్ the land.
ఇక్కడ వరకు మూడు వేలు
మేడం, ఇప్పుడు మీరు కాలనీ వాసులు అన్నారు కదా, అంటే వీళ్ళందరూ
చేయలే అన్న. అరే నెంబరు పోయిందని పొద్దుగాల
ఈ మధ్యలో మధ్యలో
అన్నా ఈ ఈ కాంపౌండ్ అన్న ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అది.
అన్నాడు. నేను ఏదో బయటికి పోతాను, నీకు ఇస్తా నెంబరు అని మామూలుగా చెప్పి.
ఏంటంటే కరెంట్ బౌండరీ ఇక్కడ అక్కడ వస్తుంది అన్న. ఈ square complete bit. Christian colony Warangal పదకొండవ division centenary Baptist church Christian colony మరి పక్క వీధిలో మూడు వేల గజాలు దరిదాపుగా కబ్జాకు గురి చేయడం జరిగింది. అయితే మేము కాలనీ వాసులుగా కలెక్టర్ గారిని కానీ, ఆర్డీఓ గారిని కానీ, ఎంఆర్ఓ గారిని కానీ పలుమార్లు, మరి అదే రీతిగా అప్పటి ఎమ్మెల్యే గారు నన్నపనేని నరేందర్ గారు కానీ, వస్కిలా బాబు కార్పొరేటర్ గారు కానీ మరి యొక్క స్థలాన్ని రక్షించి కాలనీ వాసులకు ఉపయోగకరంగా దీన్ని చేయాలని మేము పోరాడినప్పుడు మరి మా మీద దౌర్జన్యంగా అన్యాయం చేయడం జరిగింది, బెదిరించడం జరిగింది. కానీ ఎలాంటి చర్య కూడా ఈ యొక్క స్థలంలో తీసుకోలేదు. అదేవిధంగా అప్పటి ఎంఆర్ఓ మరి గీసుగొండ ఎంఆర్ఓ జాన్సన్ గారు రాంగ్ సర్వే నెంబర్ను సృష్టించి ఈ యొక్క ల్యాండ్ను ఏదైతే గ్రాబ్ చేయబడిన ల్యాండ్ ల్యాండ్ను వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకొని తప్పుడు ధృవపత్రాలను పట్టుకొని వచ్చి ఇక్కడ ప్లాటింగ్ చేస్తూ దీన్ని కబ్జాకు గురి చేయాలని చాలా ప్రయత్నాలు చేసినారు. కానీ మేము యాజ్ ఏ కాలనీ వాసులుగా దీన్ని ఉన్నతాధికారుల దగ్గర తీసుకెళ్ళినాము. తర్వాత మొన్న రీసెంట్గా కూడా మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారు మంత్రివర్యులు కొండా సురేఖ గారు అయితేంది, మురళీధర్ రావు సార్ అయితేంది, వాళ్ళని కూడా మేము సంప్రదించి పరిస్థితి ఇలాగుంది, మరి దీన్ని రక్షించి దీనికి ఫెన్సింగ్ అది క్రియేట్ చేసుకొని ఒక కమ్యూనిటీ హాల్ను కాలనీ వాసులకు మీరు చేయగలిగితే మాకు ఉపయోగకరంగా ఉంటుందని మేము విజ్ఞప్తి చేసుకున్నాము. దానికి వారు సానుకూలంగా స్పందించి మరి ఇక్కడ చర్య తీసుకుంటామని కూడా మాకు ప్రమాణం చేసినారు. మరి మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే ఈ యొక్క స్థలాన్ని రక్షించి మరి ఇక్కడ అనేక ఈ యొక్క కాలనీలో బీద వాళ్ళు చాలామంది ఉన్నారు, వారికి ఒక వాకిలి కూడా లేని పరిస్థితులు కూడా చాలా వందల కుటుంబాలు ఉన్నాయి. మరి వారు ఒక ఫంక్షన్ చేసుకోవడానికి కూడా పరిస్థితులు లేవు కనుక మరి మా విజ్ఞప్తి ఏంటంటే అట్లాంటి వారికి ఉపయోగకరంగా ఈ స్థలాన్ని ఒక కమ్యూనిటీ హాల్ని ఏర్పరిచి వారికి మరి ప్రభుత్వం తరపున సాయం చేయాలా, ఈ సంఘ ఈ యొక్క స్థలాన్ని మీరు రక్షించాలని మరి యొక్క లెవెన్త్ డివిజన్ మరి వాసులుగా మేము మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇప్పుడు కబ్జాకు కబ్ కబ్జా చేసింది అధికార పార్టీకి సంబంధించి.
నా పేరు మిన్నీ మాథ్యూస్. ఉన్న అంటే అధికార పార్టీ వాళ్ళు కబ్జా చేసిన వారికి కూడా తోడ్పాటు ఇవ్వడంతో వాళ్ళు కూడా బలం పొందుకొని దీన్ని ప్లాటింగ్ చేస్తూ దీన్ని ఇంకా కబ్జాకు తీసుకొని డబ్బులను ఏర్పాటు చేసుకోవాలన్న క్రమంలో వాళ్ళు వెళ్ళినారు. కానీ వాళ్ళు కూడా మౌనంగా ఉన్నారంటే దాని అర్థం మాకు కూడా తెలియదు. మరి అప్పటిన్న అధికారులు మరి మేము వెళ్ళినాం, ఇక్కడ కబ్జా జరిగిందని చెప్పినాం, కానీ ఎలాంటి చర్య కూడా వాళ్ళు తీసుకోలేదు. సో ఆ విషయంగా మేము కూడా ఏం చేయలేని పరిస్థితి అయిపోయి ఉన్నాము. మరి గతంలో వీరు సార్ వాళ్ళు వచ్చినప్పుడు కూడా వాళ్ళని కలిసినప్పుడు మరి ఇక్కడ చేస్తామని అయితే ప్రమాణం చేసినారు. ఇక్కడ త్వర అతి త్వరగా, ఎందుకంటే ఇది కొన్ని ఒక పన్నెండు పదమూడు సంవత్సరాల నుంచి తిరుగుతూనే ఉన్నాం అధికారుల చుట్టూ, కానీ ఎలాంటి మాకు ఇక్కడ న్యాయం జరగలేదు. సో మీ మీడియా పక్షంగా మేము కోరుకునేది ఏంటంటే ఇక్కడ అతి త్వరలో దీన్ని రక్షించి ఒక ఫెన్సింగ్ మొదటగా వేసుకొని కమ్యూనిటీ హాల్ ప్రపోజల్ను కూడా తీసుకురాగలిగితే ఇక్కడ వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది అనేది మా యొక్క ఉద్దేశం సార్.